Hello everyone, welcome to day 1 of Navaratri. ఈరోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో పూజిస్తారు. ఈరోజు వీడియోలో నవరాత్రి డే 1 రోజు నేను అమ్మవారికి ఎలా పూజ చేసుకున్నాను అన్నది షేర్ చేస్తా. ముందు రోజు అమావాస్య అవ్వడం వల్ల తాతయ్య వాళ్ళకి దీపారాధన చేశాము. అందుకనే ఇంకా పర్టికులర్గా నవరాత్రి క్లీనింగ్ అంటూ ఏమీ చేయలేదు. ఈ రోజు నా డే క్లీనింగ్తోనే స్టార్ట్ అయింది. ఫస్ట్ ఇల్లు గుమ్మాలు మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇప్పుడు గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించాను. అండ్ ఇలా ఏ ఫెస్టివల్ వచ్చినా సరే మేము తులసమ్మకి మంచిగా క్లీన్ చేసి పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరిస్తాము. సో ఆ పనులన్నీ అయిన తర్వాత ఇప్పుడు the main task పూజా సామాగ్రి క్లీన్ చేయాలి. అలానే పూజా రూమ్ డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. మొన్న ఎప్పుడో వినాయక చవితికి పూజా రూమ్ డీప్ క్లీన్ చేశానేమో అంతే, ఆ తర్వాత చేయలేదు. మళ్ళీ ఈ రోజు వియాన్ బాబు హెల్ప్తో మొత్తం పూజా రూమ్ అంతా డీప్ క్లీన్ చేశాను. నిజం చెప్తున్నా, ఈరోజు వియాన్ హెల్ప్ చేయకపోతే అసలు నవరాత్రి పూజలు స్టార్ట్ చేసేదాన్ని కాదు. ఏమంటే ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది. But Viyan Babu is like అమ్మ నేను నీకున్నాను కదా, నేను హెల్ప్ చేస్తాను ఆగని చెప్పేసి మొత్తం పూజా సామాగ్రి అంతా తీసి బయటను పెట్టాడు. దేవుడి ఫోటోలు క్లీన్ చేసి ఇచ్చాడు. నేను ఈ లోపు పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసి అరేంజ్ చేశానంతే. బట్ బ్యాక్ అండ్ వర్క్ అంతా వియాన్ బాబే చూసుకున్నాడు. అండ్ వీడియోలో చూస్తున్నారా, ఆ చిన్ని చిన్ని గాజులు చూసే మీకు అర్థమైపోయి ఉండాలి. ఎస్, ఈరోజు మా ఇంటికి చిటితల్లి వస్తుంది. ఈరోజు అమ్మవారికి బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో పూజిస్తారు కదా, అందుకనే మా ఇంటి మహాలక్ష్మికి కూడా బట్టలు పెడదాం అనుకున్నాను. నేను అనుకుంటే సరిపోతుందా, ఎగ్జిక్యూషన్కి మా హస్బెండ్ హెల్ప్ ఉండాలి కదా, తనకు కూడా చెప్పాను. ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు. ఇంక అందుకనే ముందు రోజు ఈవినింగే వెళ్ళి ఇలా ఒక పట్టు లంగా జాకెట్ తీసుకున్నాం. యాక్చువల్గా అయితే నేను రెడ్ కలర్లో చూశాను, కానీ ఆ కలర్ కాంబినేషన్లో ఎక్కడా పట్టు లంగాలు లేవు. ఇంకా ఈ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చి, అసలు బుడ్డిదాని సైజ్ కూడా నాకు తెలియదు, ఏదో అంచనాగా అలా తీసుకొచ్చాను. మరి సరిపోతుందో లేదో కూడా చూడాలి.
డ్రాగన్ ఫ్రూట్ ఉందా?
ఇంకా ఈరోజు చూసారు కదా, నేను మంచిగా శారీ కట్టుకున్నాను. ఈ శారీ మా నాన్నమ్మ నాకు ఫస్ట్ అండ్ లాస్ట్ కొనిచ్చిన శారీ. నాకు చాలా ఇష్టము. ఏదైనా నేను స్టార్ట్ చేస్తున్నాను అంటే ఖచ్చితంగా ఈ శారీ కట్టుకుంటాను. ఇంకా అమ్మవారి దగ్గర చూసారు కదా, వేపాకులు పువ్వులతో పాటు సియారా పాపకు కొన్న వస్తువులు కూడా అమ్మవారి దగ్గర పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. అప్పటికే టైం 11 అయిపోయింది. అసలు ఈ టైంలో పూజ చేసుకోవచ్చా లేదా అని చెప్పి భయం వేసింది. అమ్మని కాల్ చేసి అడిగితే, నువ్వేం ఆడుకోలేదు కదా పాప, ఇల్లు క్లీన్ చేసుకున్నావు, పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేసుకున్నావు కదా, ఏం పర్వాలేదు, ఫస్ట్ డే కాబట్టి కొంచెం లేట్ అయినా సరే దీపం పెట్టుకో అన్నది. ఇంకా అందుకనే పూజ చేసుకుంటున్నా. అండ్ ఎస్పెషల్లీ నైవేద్యం కూడా ఏం ప్రిపేర్ చేయడానికి కుదరలేదు. అందుకనే ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ ఉంటే అదే నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా నా పూజ విషయానికి వస్తే నేను ఈ సంవత్సరం ప్రత్యేకంగా కుంకుమ పూజ, అష్టోత్తర పూజ ఏమీ చేసుకోలేదండి. నాకు వచ్చిన ఒకే ఒక్క నామస్మరణ ఓం శ్రీమాత్రే నమః.
ఆ ఒక్క నామస్మరణ చేసుకుంటూ మొత్తం పూజ అంతా ప్రతిరోజు చేసుకునేదాన్ని. అంతేకాని నేను కన్య పూజ చేసుకోలేదే, లేకపోతే అందరూ ఇలా పూజ చేసుకుంటున్నారు, కుంకుమ పూజలకి వెళ్తున్నారు, ఆ టెంపుల్కి వెళ్తున్నారు. ఈ మధ్య యూట్యూబ్లో ఒక ట్రెండ్ అయింది కదా, ఈ రోజు ఈ చీర కట్టుకోవాలి, పర్టికులర్గా ఈ రంగు చీరే కట్టుకొని పూజ చేసుకోవాలి, ఇదే నైవేద్యంగా పెట్టాలని ఏవి ఫాలో అవ్వలేదు. నాకు ఆ టైంకి ఏది చేయాలనిపిస్తే అది చేసేదాన్ని. అండ్ ఈ సంవత్సరం నాకు అమ్మవారు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రశాంతంగా నాకున్న దాంట్లో పూజ చేసుకున్నానే తప్పించి అయ్యో నేను ఇలా చేయలేకపోయానని ఎప్పుడూ ఆలోచించలేదు. ఇంకా అలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ ఏమో కూర్చున్నానంతే. ఈలోపే మా చిట్టి పాప వాళ్ళు వస్తున్నానని కాల్ చేశారు. మాటల్లోనే మా సియారా పాప కూడా వచ్చేసింది. ఈరోజు చిన్న పాప ఇంకా పెద్దమ్మ మ్యాచింగ్ వేసుకున్నాం. చిట్టి పాప వచ్చేసరికి 11:30 అలా అయింది కదా. పాపం రాగానే చాలా ఏడ్చింది, ఫుల్ దిష్టి తాకింది దీనికి. ఇంక ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా నవ్వుతుందంటే వాళ్ళ తాతమ్మని చూసి ఫుల్ నవ్వు అనమాట బుడ్డిది. సో ఇలా కాసేపు అందరితో ఆడుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన తాంబూలం అంతా చిట్టిపాపకి ఇచ్చేసాను. ఇప్పుడు చిట్టిపాపని ఈ బట్టల్లో రెడీ చేయాలనుకుంటున్నా. ఏమంటే ఈ లంగా జాకెట్ ఏ సైజులో తీసుకొచ్చానో నాకు కూడా తెలియదు, ఇంకా చిట్టిపాపకు సరిపోతుందో లేదో అని ఒక కన్ఫ్యూజన్. ఒకసారి వేసి చూస్తే ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి వెంటనే వేద్దాం అనుకున్నా. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. మగపిల్లాడు పుట్టేశాడు కానీ నాకు అదే ఆడపిల్ల అనుకోండి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రతిరోజు దాన్ని మంచిగా రెడీ చేసేదాన్ని. అయినా ఏ మాటకు ఆ మాట, ఆడపిల్ల పుట్టాలంటే అదృష్టం ఉండాలండి, నిజమా కాదా కమెంట్స్లో చెప్పండి. కానీ ఈ రోజుల్లో అసలు పిల్లలు పుట్టాలంటేనే అదృష్టం ఉండాలి అనేటట్టు అయిపోయింది, because of the lifestyle which we are leading. సరే, ఇంక ఇక్కడ చూసారు కదా, నా చిట్టి పాపను మంచిగా రెడీ చేస్తున్నాను. ఇలా రెడీ చేయడం అంటే నాకు ఎంత ఇష్టమో. చిట్టి పాపకు కూడా అదే చెప్పాను, తల్లి నువ్వు ప్రతి హాలిడేస్కి పెద్దమ్మ దగ్గరికి వచ్చేసేయి, సో that నువ్వు నేను మంచిగా రెడీ అయ్యి మంచిగా పూజ చేసుకుందాము, బిగ్గిని అని ఫుల్ సాధిద్దాము అని చెప్పాను. బుడ్డిదానికి నేను ఒక్కదాన్నే కాదు, ఇంకొక ఇద్దరు పెద్దమ్మలు ఉన్నారు. అంటే ఓవరాల్గా ముగ్గురు పెద్దమ్మలకి ఒకే ఒక్క చిట్టుతల్లి అనమాట. హాలిడేస్ వచ్చాయంటే చాలు, ఇది కొన్ని రోజులు నా దగ్గర, మిగతా కొన్ని రోజులు మా ఇద్దరు అక్కల దగ్గర ఉంటుంది. అది మాట చెప్తుంటే మరి దానికి ఏం అర్థమైందో తెలియదు కానీ మంచిగా నవ్వింది తెలుసా, ఒక బ్యూటిఫుల్ స్మైల్ అయితే ఇచ్చింది. అదేంటక్క నీకేమైనా నట్టు లూజ్ అయిందా, ఆ పిల్ల ఎందుకు నవ్వింది, నువ్వేమనుకుంటున్నావు అనుకుంటారేమో. అసలు కాదండి, మనం చెప్పే ప్రతి ఒక్కటి పిల్లలకి అర్థమవుతాయి. మీకు గర్భ సంస్కార్ గురించి తెలియకపోతే ఒకసారి వీడియోస్ ఉంటాయి, చెక్ చేయండి. పిల్లలు ఈ భూమి మీదకి రాకముందే అమ్మ బొజ్జలో ఉన్నప్పుడు చాలా విషయాలు నేర్చుకుంటారు. సో వాటన్నిటి గురించి గర్భ సంస్కార్లో ఉంటుంది. ఈవెన్ పిల్లలు పుట్టిన తర్వాత కూడా మనం కంటిన్యూస్గా పిల్లలతో మాట్లాడాలి. నాకు చిన్నపిల్లల్ని ఆడించడం అన్నా వాళ్ళతో కంటిన్యూస్గా మాట్లాడడం అన్నా చాలా ఇష్టము. నేను వియాన్ బాబు పుట్టిన తర్వాత డే 1 నుంచి వాడితో కంటిన్యూస్గా మాట్లాడేదాన్ని. వాడు పడుకున్న తర్వాత దేవుడి పాటలు పాడేదాన్ని అనమాట. పిల్లలు పడుకున్నా సరే సబ్ కాన్షియస్ మైండ్లో అవన్నీ వింటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ వియాన్ బాబే. వాడికి తొందరగా మాటలు వచ్చాయి, ఇంకా దేవుడి పాటలన్నీ కూడా ఇప్పుడు వాడికి కంఠస్థ వచ్చేసాయి.
చిట్టి పాపకి డ్రెస్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ కరెక్ట్గా సరిపోయింది. సో పాప వాళ్ళు 3 o'clock వరకే ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయారు. సో ఈవినింగ్ పూజ చేసుకునేటప్పుడు ఇలా అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టాను. ఆ రోజు పరమన్నం చేశానన్నమాట. సో చూసారు కదండి, అమ్మవారికి మొదటి రోజు పూజ చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఆ అమ్మవారి దయ వల్ల ఎక్కడ ఏ ఆటంకం రాకుండా ఈ రోజు పూజ చేసుకునే అవకాశం దొరికింది. So this ends today's video అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో that నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇంకా ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.